Hi, welcome back to Hasini Rachapudi channel. ఈ ఉదయము నేను బోటి ఎలా cleaning చేయాలో చూపించాను కదా. ఇప్పుడు బోటి కర్రీ చేస్తున్నాను చూడండి. బోటి ఒక కేజీ బోటి తీసుకున్నాను. మొత్తం దాంట్లో సగం ఫ్రైకి సగం కూరకు తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా బోటిని తీసుకున్నాను. ఇది ఒక హాఫ్ హాఫ్ తీసుకున్నాను బోటిలో. ఇది వన్ కిలో ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డ ఒక లావు ఉల్లిగడ్డ తీసుకొని తరిగి పెట్టుకున్నాను. తర్వాత కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, ఆయిల్, కరివేపాకు. ఇవి కారం అవి మీకు టేస్ట్కు తగినంత వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేసాను. తర్వాత టమాటాలు ఒక రెండు లావు టమాటాలు తీసుకొని తరిగి పెట్టుకున్నాను. తర్వాత చెక్క, లవంగ, యాలకులు ఇవి దంచి వేసుకున్నాము. ఉదయం బోటి cleaning ఎలాగో నేను చేసి చూపించాను, అది వీడియో పెట్టాను. కింద బాక్స్లో లింక్ పెడతాను, అది కూడా చూడండి. ఆ వీడియోని కూడా ఎలా cleaning చేయాలో. తర్వాత ఇప్పుడు బోటి కూర చేసుకుందాము. బోటి ముందుగా స్టవ్ వెలిగించుకొని నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ పెట్టుకోవాలి. ఇదిగోండి, కుక్కర్ హీట్ ఎక్కింది. ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇదిగోండి, నూనె కాగింది. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తాను. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. ఇదిగోండి, ఉల్లిగడ్డలు ఇలా వేగుతున్నాయి. ఇవి బ్రౌన్ కలర్ రావాలి. ఇంకా కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఇలాగ మీకు చూపెట్టడం మర్చిపోయినా. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి ఉల్లిగడ్డలు వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఈలోపు నేను చెక్క లవంగాలు దంచుకుంటాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసాం కదా, ఇది బాగా కాగింది. ఇప్పుడు దీంట్లో దంచి పెట్టుకున్న చెక్క, లవంగ, యాలకులు పొడి వేస్తున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మసాలా అంతా కాగింది. ఇప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ బోటిని దీంట్లోకి వేస్తున్నా.
ఈ బోటిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూడండి. ఇది మటన్ కంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మీరే చేసుకుంటారు, అంత బాగుంటుంది ఈ బోటి. కానీ బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి బోటి వేసాను కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలి మసాలా అంతా పట్టేటట్టు. ఇదిగోండి ఇలా అంతా బాగా కలుపుకోవాలి. మామూలుగా ఈ బోటి కూర చేయడం నేను మా అత్త దగ్గర నేర్చుకున్నాను. మా అత్త వస్తే మా ఆయన ఖచ్చితంగా బోటి తెస్తాడు, ఎందుకంటే మా అత్త బాగా చేస్తుంది. బోటి cleaning కానీ, బోటి ఫ్రై కానీ, గోంగూర పెట్టి బోటి కానీ ఇవన్నీ మా అత్త దగ్గరనే నేర్చుకున్నాను నేను. ఈసారి మా అత్త వచ్చినప్పుడు మీకు రోటి పచ్చళ్ళు ఇవన్నీ వెరైటీస్ అన్నీ చేసి పాతకాలం వంటలన్నీ చూపిస్తాను.
Start.
ఇదిగోండి ఇప్పుడు అంతా బాగా కలుపుకొని సరిపడినంత ఉప్పు నేను రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా బాగా కలుపుకోవాలి. మా అత్త ఇప్పుడు ఊరు వెళ్ళిందండి, లేదంటే మా అత్తతోటే ఈ బోటి కూరను cleaning అన్నీ చూపించేదాన్ని. ఇప్పుడు లాక్డౌన్ ఉంది కదా, అందుకోసమని మా అత్త ఊరి దగ్గరనే ఉండిపోయింది. మా అత్త వచ్చినప్పుడు ఈసారి మీకు ఈ బోటి కూర ఇవన్నీ ఇంకా వెరైటీస్ గోంగూర బోటి ఇవన్నీ చేసి చూపిస్తాము, రోటి పచ్చళ్ళు ఇవన్నీ.
Start.
ఇదిగోండి అంతా ఉప్పు కారం పసుపు ఇలా కలిసేటట్టు బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గిచ్చేద్దాము. ఈ ఉప్పు కారం అంతా ముక్కలకు బాగా పడుతుంది. ఇదిగోండి ఐదు నిమిషాల తర్వాత మూత చూస్తే ఇలా నీళ్ళన్నీ ఇలా వచ్చేసినాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా కొద్దిసేపు ఈ నీళ్ళన్నీ పోవాలి. ఇదిగోండి మూత తీసి చూద్దాం. ఇదిగోండి ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో తరిగి పెట్టుకున్న టమాటాలను వేస్తున్నా. టమాటాలను కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. ఇదిగోండి ఇలా చూడండి, ఇలా తయారవుతుంది బోటి. అసలు దీన్ని ఎవరు బోటి కూర అంటే నమ్మరండి, మటన్ మాదిరి ఉంటుంది టేస్టు. దీన్ని జొన్న రొట్టెలకి తింటే చాలా బాగుంటుంది. జొన్న రొట్టె, చపాతి ఏ దాంట్లోకైనా బాగుంటుంది. ఇంకొక టూ మినిట్స్ ఈ టమాటాలు మగ్గేంత వరకు పెట్టేద్దాము. ఇదిగోండి టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము.
One two three start.
ఇదిగోండి, ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొబ్బరి పొడి వేసుకున్నాము. ఉప్పు ఒకసారి చెక్ చేసుకుందాం. ఉప్పు చెక్ చేసుకొని, కొబ్బరి పొడి మీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకొని లేకుంటే లేదు. ఉప్పు ఒకసారి చెక్ చేస్తాను. ఉప్పు సరిపోయింది. ఇప్పుడు కొబ్బరి పొడి వేస్తాం. ఇదిగోండి, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అందుకే మీకు చూపెట్టలేదు నేను కొబ్బరి పొడిని. రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని ధనియాల పొడి వేసుకుందాం. ఒక ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, కొబ్బరి పొడి, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేద్దాము. ఒక ఐదారు విజిల్ పెట్టేసి చూడండి, స్మెల్ ఎంత బాగా వస్తుందో. అసలు బోటి స్మెల్ పోయి ఇది మటన్ స్మెల్ వస్తుంది. ఇది బాగా ఇది బాగా ఉడకనివ్వాలి. ఉడికితే సరిపోతుంది. ఇంకా ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టుకోవాలి. ఇంకా అంతే అండి, బోటి కూర తయారైపోతుంది. ఇదిగోండి, ఆరు విజిల్లు వచ్చినాయి. ఇంకా ఆపేస్తున్నాను ఇది. ఇదిగోండి, ప్రెషర్ పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. బస్ స్మెల్ సూపర్ అంటే సూపర్ ఉందండి. అసలు ఎంత బాగుంది చూడండి. చూడడానికి కలర్ఫుల్గా. ఇది అసలు ఒక్కసారిగా ఈ బోటి కూర తింటే మీరు ఇదే కావాలని అడుగుతారు, అంత బాగుంది టేస్ట్. ఇప్పుడు ఈ బోటి కూరను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాము. ఒక గంట కష్టపడి క్లీన్ చేసుకున్నామంటే బోటిని ఇలా రకరకాల ఐటమ్స్ చేసుకోవచ్చు బోటితోటి. చూడండి, అసలు దీని ముందర మటన్ కూడా పనికిరాదండి, మటన్ కర్రీ అవి కూడా. ఇదిగోండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో వేడివేడిగా టేస్టీ టేస్టీగా ఉండే బోటి కూర రెడీ అయిపోయింది. ఈ మటన్ బోటి కూరను మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసి చూడండి. ఇదిగోండి, వేడివేడిగా బోటి కూర తయారైపోయింది. ఇది జొన్న రొట్టెలకి, చపాతీలకి, రైస్లకి, దేంట్లోకైనా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఇదిగోండి, ఈ బోటి కూర టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
సూపర్ అంటే సూపర్ ఉందండి బోటి కూర. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. బోటి కూర సూపర్ ఉంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు మటనే కాకుండా ఇలా బోటి కూర కూడా తినండి. ఓకే అండి, ఇప్పుడు మేము చపాతీలు చేసుకోవాలి. ఇంకా బోటి కూర అయిపోయింది, చపాతీలు కాల్చుకోవాలి. ఇంకా అంతేనండి. Thank you, thank you for watching. నేను చేసిన ఈ బోటి కూర మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you for watching. Bye.